Hi friends, welcome back to our channel. Today recipe వచ్చేసి vankaya bajji. ఈ vankaya bajji కూరని కుక్కర్లో 10-10 నిమిషాల్లో సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాం. ఈ vankaya bajji కూరను చేసుకొని వేడివేడి అన్నంలోకి ఈ కర్రీ వేసుకొని ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని తిన్నారంటే ఆ టేస్టే వేరండి. కంపల్సరీ రుచి చూడండి ఈ టేస్ట్ని. ముందుగా కుక్కర్ని పెట్టుకొని వంకాయ ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. రెండు పెద్ద సైజు టమాటాలను కూడా ఇలా కట్ చేసుకొని వేసుకొని, ఒక ఉల్లిపాయని, ఒక 4 వెల్లుల్లి రెబ్బల్ని, ఒక 10 పచ్చిమిర్చిని తుంచి వేసుకోండి. కొద్దిగా చింతపండు వేసుకొని, కొద్ది ఆయిల్, కొద్ది రాళ్ళుప్పు, కొద్ది పసుపు. అదేవిధంగా మెయిన్ ఇంగ్రీడియంట్ అండి ఇంకా చెప్పబోయేది, కొద్ది వాటర్ వేసుకున్న తర్వాత ధనియాలు కంపల్సరీ వేసుకోండి. ధనియాలు vankaya bajji కూరకి మ్యాండేటరీ అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది ధనియాలు వేసుకోవడం వల్ల. ఒక్క 2 విజిల్స్ పెట్టేసుకుందాం, ఈజీగా బాయిల్ అయిపోతుంది. 2 విజిల్స్ తర్వాత ఓపెన్ చేస్తున్నాను చూడండి, చాలా చక్కగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ఎక్స్ట్రా వాటర్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా ఒక బౌల్లోకి తీసుకొని బాగా స్మాష్ చేసుకుందాం. పప్పు గుత్తితో అయినా సరే లైట్గా వెనుపుకోండి, మరీ ఎక్కువ నున్నగా వెనుపుకండి. వంకాయలు అలా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. సో జస్ట్ పచ్చిమిర్చి టమాటాను అట్లా స్మాష్ చేయండి, సరిపోతుంది. కొద్ది వాటర్ను కూడా వేసుకొని లైట్గా వెనుపుకుందాం. చూడండి ఎంత సింపుల్గా చేసేయవచ్చు కర్రీని. ఇప్పుడు ఈ కర్రీలోకి పోపును పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మంచిపప్పు గింజలు వేసుకొని, ఒక 2 ఎండుమిర్చిని, ఒక ఉల్లిపాయని, కరివేపాకుని వేసుకొని కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకొని వేపుకుందాం. ఇప్పుడు ఈ పోపును ఆ కర్రీలోకి వేసేసుకుందాం. మరి ఎక్కువ వేగక్కర్లేదు, ఆనియన్ జస్ట్ హాఫ్ వేగితే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే vankaya bajji కూర అనేది చాలా సింపుల్గా కుక్కర్లో చేసేసుకున్నాం. చూడండి, మీరు కూడా ఈ వేలో ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని ఇప్పుడు కొద్దిసేపు ఉడకనిద్దాం. కొద్దిసేపు అలాగే సెగలో పెట్టండి. జస్ట్ అన్ని పచ్చి వెజిటబుల్సే వేసేస్తాం కాబట్టి కొద్దిసేపు ఇంకొద్దిసేపు బాగా వేడెక్కిందంటే బాగుంటుంది కర్రీ. చూడండి, వాటర్ ఉండేది కూడా ఇంకిపోయి ఎంత గుజ్జుగా తయారైందో. ఎంతో టేస్టీ అండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే మీరు ఈ వేలో ట్రై చేయండి, మీ ఇంట్లో అందరూ లైక్ చేస్తారు.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.